ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. పూజ గదిలో ప్రతి ఒక్కరూ దేవుడి ఫోటోలు, విగ్రహాలు పెట్టుకుంటారు. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంట్లోని పూజ గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు పెట్టుకుంటే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ మంగళకరమైన వస్తువులు మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. పూజ గదిలో పెట్టాల్సిన వస్తువులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్షంతలను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి పసుపుతో చేసిన అక్షంతలను మీ పూజ గదిలో ఉంచుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీంతో మీకు డబ్బుకు, సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. పచ్చకర్పూరం అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరం. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తే మీరు కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పచ్చకర్పూరం, తొమ్మిది యాలుకలు, తొమ్మిది లవంగాలు ఒక వస్త్రంలో మూటకట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. శుక్రవారం సాయంత్రం మీ పూజ గదిలో యాలుకలు, కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక ఎంత పెద్దదైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా మీ పూజ గదిలో ఆవు దూడ ఫోటో ఉంటే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. గోమాత విగ్రహం పూజ గదిలో ఉంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పూజ గదిలో ఎల్లప్పుడూ ఆరు గవ్వలను ఉంచుకోవాలి. ఇలా ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే లక్ష్మీ గవ్వలను మీరు డబ్బులు దాచే ప్రదేశంలో, వ్యాపారాలు చేసే దగ్గర పెడితే అఖండ రాజయోగం వరిస్తుంది. మీ పూజ గదిలో నెమలి ఈకలు పెడితే మీకు నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహాల అనుగ్రహం మీపై ఉంటే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీరు పూజ చేసిన అనంతరం దేవుడికి నెమలి పింఛంతో గాలి విసరండి. దేవుడికి ఇలా సేవ చేయడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే మీకు ఎలాంటి డబ్బు సమస్యలు ఉండవు. పూజ గదిలో నెమలి ఈకలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని పండితులు చెబుతున్నారు. వెండితో తయారు చేసిన గొడుగు లేదా రాగితో తయారు చేసిన గొడుగును మీ పూజ గదిలో ఒక మూలన పెట్టుకుంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ముఖ్యంగా మీ పూజ గది ముందు రోజు శంఖం ఊదడం వల్ల మీ ఇల్లు పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. పూజ స్థలంలో శంఖాన్ని ఊదితే చాలా శుభప్రదమని వాస్తు నిపుణులు అంటున్నారు. ఇలా చేస్తే మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు, శాంతి, సుఖ సంతోషాలు ఏర్పడతాయి.
హిందూ మతంలో గంగా జలానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ పవిత్రమైన జలాన్ని మీ పూజ గదిలో ఉంచుకుంటే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పాదరసం పరమేశ్వరుడి తేజస్సుకు సంకేతం. ఈ పాదరసానికి అంతులేని శక్తి ఉంటుంది. పాదరసం రుద్ర వీర్యం అని పురాణాల్లో చెప్పబడింది. మీ పూజ గదిలో పాదరసం, గంధం చెక్క రెండూ కలిపి ఉంచితే మీకు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. శివుడి అనుగ్రహం మీపై ఉంటే మీ ఇల్లు ఎలాంటి సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటుంది. పసుపు కొమ్ములను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ పసుపు కొమ్ములను ఎల్లప్పుడూ మీ పూజ గదిలో ఉంచుకుంటే జీవితాంతం మీకు డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం. కాబట్టి కొన్ని తామర గింజలను మీ పూజ గదిలో ఉంచుకుంటే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి చిత్రపటానికి ముత్యాల మాలను సమర్పిస్తే లక్ష్మీదేవి సంతోషంతో మీ కోరికలన్నీ నెరవేరుస్తుంది. మీ పూజ గదిలో పొరపాటున కూడా విరిగిపోయిన వస్తువులను అస్సలు పెట్టుకోకూడదు. విరిగిపోయిన వస్తువులు ఉన్న చోట నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ప్రతిరోజు సాయంత్రం మీ పూజ గదిలో ఒక దీపం వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. వాస్తు ప్రకారం మీ పూజ గదిలో ఒకటి మాత్రమే దేవుడి విగ్రహం ఉండాలి. ఒకటి కంటే ఎక్కువ దేవుడి విగ్రహం మీ పూజ గదిలో ఉంటే మీ ఇంటికి అంత మంచిది కాదు. ఇలాంటి కొన్ని నియమాలు పాటించడం వల్ల ఇంట్లో ప్రశాంతత, సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ ఎల్లప్పుడూ మీ ఇంట్లో ప్రవహిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ నియమాలను ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.